మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 416. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వెంటనే తేరుకుని స్పీడుగా వసుధార దగ్గరికి వెళ్ళి వసు ఏమైంది అని కంగారుగా తనని ఎత్తుకుని బెడ్ పైన పడుకోబెడతాడు. విరాజ్ కంగారుగా వసుధార చెంపల్ని తడుతూ వసుధార ఏమైందిలే అని అంటుంటే విక్రమ్ వెంటనే డాక్టర్కి కాల్ చేస్తాడు. విరాజ్ విక్రమ్ వైపు చూసి డాక్టర్కి కాల్ చేయి విక్రమ్ అని అనగానే ఆల్రెడీ చేశాను, ఈ 4 డేస్లో ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని నేనే ఒక డాక్టర్ని ఇక్కడ అపాయింట్ చేశాను, వస్తున్నారు అని చెప్పగానే ఇంతలో తరుణ్ ఆ డాక్టర్ని తీసుకుని విరాజ్ రూమ్కి వస్తాడు. డాక్టర్ వసుధారని చెక్ చేసి హెవీ స్ట్రెస్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందని ఇంజెక్షన్ చేసి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. విరాజ్కి ఏమీ అర్థం కాదు, స్ట్రెస్ ఎందుకు తీసుకుంది అని ఆలోచిస్తూ ఉండగా ఏమైంది విరాజ్ అని అడుగుతాడు విక్రమ్. ఏమీ లేదు విక్రమ్ అని విరాజ్ నిన్న వసుధార బల్లికి భయపడడం, నిన్న మార్నింగ్ ఫ్రెష్ అయ్యేటప్పుడు కూడా బల్లిని చూసి గట్టిగా అరవడం, నైట్ కూడా బల్లి కలలోకి వచ్చింది అని చెప్పి చాలా భయపడడం, అవన్నీ చెప్పగానే విక్రమ్ షాక్ అయ్యి వాట్, బల్లి పగపడుతుందా అని చిన్నగా నవ్వుతాడు. ఏం చెప్పమంటావు విక్రమ్, నిజంగా చిన్న పిల్లలాగా చేస్తుంది తెలుసా, నాకు తెలిసి ఇప్పుడు కూడా ఆ వాష్రూమ్లో ఏ బల్లినో చూసి ఉంటుంది, అందుకే అనవసరంగా నిన్నటి నుండి ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది కదా, దానివల్లే కళ్ళు తిరిగి పడిపోయిందేమో, నేను చూసుకుంటాను, నువ్వు వైష్ణవిని తీసుకుని కిందకి వెళ్ళు, ఇప్పటికే లేట్ అయింది, చాలా పనులు పెండింగ్ ఉన్నాయి కదా అని చెప్పగానే అవును, లేచిన తర్వాత తనకి మంచిగా ఉంటే నువ్వు కూడా కిందికి రా అని చెప్పి వైష్ణవిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు విక్రమ్. విరాజ్ వసుధార వైపు చూస్తూ బల్లంటే నీకు ఎందుకింత భయం రాక్షసి, మరీ కళ్ళు తిరిగి పడిపోయేంతగా భయపడ్డావా అని నిన్నటి నుండి జరిగింది మొత్తం గుర్తుకు చేసుకుని నిజంగా చిన్న పిల్లవి తెలుసా నువ్వు అని నవ్వుకుంటాడు విరాజ్. పాపం విరాజ్ వసుధార బల్లికి భయపడి స్పృహ కోల్పోయిందని అనుకుంటున్నాడే కానీ అప్పటి వరకు వాళ్ళ మధ్య జరిగింది వసుధార చూసి ఉంటుందని ఒక్క ఆలోచన కూడా విరాజ్కి రాలేదు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా రూమ్లోకి వెళతారు. రూమ్లోకి వెళ్ళిన వెంటనే వైష్ణవి విక్రమ్ని స్పీడ్గా హగ్ చేసుకుని I'm so happy Vicky, అసలు నీ నుండి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు విరాజ్ మాటలు విన్నావని నేను అనుకోలేదు, నాకు తెలుసు నీ గురించి, బట్ I'm so happy అని అంటుంటే అందరి గురించి పట్టించుకుంటావు కానీ నా గురించి కొంచెం కూడా పట్టించుకోవు కదా వైషు అని విక్రమ్ అనగానే ఇప్పుడు నేనేం పట్టించుకోలేదు అని అయోమయంగా అంటుంది వైష్ణవి.
ఏం పట్టించుకోలేదా ఇది అని వెంటనే వైష్ణవి ఫేస్ మొత్తం ముద్దులు పెడుతూ చివరికి వైష్ణవి పెదవుల్ని అందుకుంటాడు విక్రమ్. వైష్ణవి కూడా విక్రమ్కి సహకరిస్తూ ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత వైష్ణవిని వదిలి, సరే పద ఇంకా కిందికి వెళ్దాం, చాలా వర్క్ పెండింగ్ ఉంది, ఈ పెళ్ళైపోయిన తర్వాత మనం ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళి వద్దాం అని చెప్పగానే మనతో పాటు విరాజ్ వసుధారని కూడా తీసుకువెళ్దాం అని అంటుంది వైష్ణవి. సరే పద అని చెప్పి విక్రమ్ నవ్వుతూ వైష్ణవిని తీసుకుని కిందికి వెళ్తాడు. కొంత సమయం తర్వాత వసుధారికి మెలకువ వచ్చి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. తన పక్కనే బెడ్ పైన కూర్చుని ఉన్న విరాజ్ వైపు షాక్గా చూస్తుంది. లేచారా మేడం గారు అని అనగానే వసుధారికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుంటే వెంటనే వసుధారిని నెమ్మదిగా తన షోల్డర్ పట్టుకుని లేపి బెడ్ వెనుక పిల్లో పెట్టి సరిగ్గా కూర్చోబెట్టి వసు చేతికి జ్యూస్ గ్లాస్ ఇచ్చి, ఫస్ట్ ఇది తాగు, ఇప్పటికే చాలా వీక్గా ఉన్నావని అనిపిస్తుంది అని చెప్పగానే వసుధార జ్యూస్ తాగుతూ విరాజ్ వైపు చూసి ఏమైంది అని అడుగుతుంది. ఏమైందా, తమరు కళ్ళు తిరిగి పడిపోయారు, అంతలా ఏం స్ట్రెస్ తీసుకున్నావు అని విరాజ్ అడగగానే అప్పటి వరకు నార్మల్గా ఉన్న వసుధారికి అంతకు ముందు జరిగింది గుర్తుకు రాగానే విరాజ్ వైపు చూస్తుంది. ఏంటి మళ్ళీ ఆ వాష్రూంలో బల్లి కనిపించిందా ఏంటి, అందుకే అంత ప్రెజర్ తీసుకున్నావా? నీకు నిన్నే చెప్పాను కదా వసుధార, అది నిన్ను ఏమీ చేయదని, ఎందుకు దానికోసం అంతలా భయపడుతున్నావు అని విరాజ్ అనగానే, నా భయం బల్లిని చూసి కాదు, మిమ్మల్ని చూసి. అసలు మీ ముగ్గురి మధ్య ఉన్న బాండింగ్ ఏంటో తెలియక పిచ్చి పడుతుంది నాకు అని వసుధార మనసులో అనుకుని అవును అని నెమ్మదిగా చెప్తుంది. సరే ఇంకా ఎప్పుడు ఈ రూమ్లో బల్లి నీకు కనిపించదు, నేను ఒకసారి మొత్తం రూమ్ అంతా క్లీన్ చేపిస్తాను సరేనా అని అనగానే నెమ్మదిగా ఓకే అని తల ఊపుతుంది. వసుధార చేతిలో ఉన్న ఖాళీ జ్యూస్ గ్లాస్ తీసుకుని గ్యాస్ పక్కన పెట్టేసి, సరే ఇంక పడుకో, కొంచెం సేపు రెస్ట్ తీసుకో, బాగా వీక్గా ఉన్నావనుకుంటా అని చెప్పి వసుధారని బెడ్పై పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పిన తర్వాత వసుధార వైపు చూసి నాతో ఏమన్నా మాట్లాడాలా అని అడుగుతాడు. చాలా మాట్లాడాలనుంది విరాట్ సార్, చాలా అడగాలని కూడా ఉంది, కానీ నేను ఏది అడిగినా కూడా మీ నుండి ఆన్సర్ మాత్రం రాదు, అది మాత్రం నాకు తెలుసు. ఇంకా నేను అడిగి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు అని మనసులో అనుకుంటూ ఏమీ లేదు అని తల అటు ఇటు తిప్పుతుంది. వసుధార ఎక్స్ప్రెషన్స్కి విరాజ్ చిన్నగా నవ్వుకుని నెమ్మదిగా వంగి వసుధార నుదుటిపైన ముద్దు పెట్టుకుని, టేక్ కేర్, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయి, నేను మ్యారేజ్ పనుల్లో కొంచెం బిజీగా ఉంటాను, విక్రమ్ పైనే ప్రెజర్ అంతా ఉంది, తనకి హెల్ప్ చేయాలి అని చెప్పగానే వసుధార మాత్రం అప్పటికే షాక్లో ఉంది. విరాజ్ ఇంకా వసుధారకి చెప్పి తను ఫ్రెష్ అయ్యి అక్కడి నుండి విక్రమ్ దగ్గరికి వెళ్ళిపోతాడు.
వసుధార విరాజ్ వెళ్లే వరకు అలాగే బొమ్మలాగా పడుకుని ఉండిపోతుంది. కొన్ని క్షణాలు తనకు ఏం జరిగిందో కూడా అర్థం కాదు. తర్వాత లేచి కూర్చుని, ఇప్పుడు ఈ టైగర్ ఏం చేశాడు, నన్ను ముద్దు పెట్టుకున్నాడా అని ఇంకా విరాజ్ పెదవుల స్పర్శ తన నుదిటిపైన ఉన్నట్టు అనిపిస్తుంటే తన చేతితో చిన్నగా తడుముకుంటూ, నిజమే, ఈ టైగర్ మొట్టమొదటిసారిగా తనంతటా తానే నన్ను ముద్దు పెట్టుకున్నాడు అని చాలా సంతోషంగా చిన్న పిల్లలాగా అనుకుంటూ, ఈ సంతోషాన్ని నేను ఎవరితో షేర్ చేసుకోవాలి, వామ్మో ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ విరాట్ సార్ నాకు ఎప్పటికీ అర్థం కాడు అని అనుకుంటూ వెంటనే తన బ్యాగ్లో ఉన్న డైరీ తీసి నిన్నటి నుండి విరాజ్తో తనకి మధ్య జరిగిన మూమెంట్స్ అన్నీ డైరీలో చక్కగా రాస్తూ కూర్చుంటుంది వసుధార. ఇంతలో డోర్ నాక్ అవుతుంటే విరాజ్ సార్ వచ్చారేమో అనుకుని వెంటనే తన డైరీ బ్యాగ్లో పెట్టేసుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే వైష్ణవి కనిపిస్తుంది. అప్పటి వరకు సంతోషంగా ఉన్న వసుధార నార్మల్ అయ్యి వైష్ణవి వైపు చూసి రండి మేడం అని అనగానే, ఇప్పుడు నీకు ఎలా ఉంది వసుధార అని అడుగుతుంది వైష్ణవి. పర్వాలేదు మేడం అని వసుధార చెప్పగానే, నీకోసం బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను, ఇది తిను అని చెప్పి తన సోఫాలో కూర్చుంటుంది. వసుధార ఇబ్బందిగా నేను తర్వాత తింటాను అని చెప్పగానే, సరే నీతో కొంచెం సేపు మాట్లాడాలి, ఇలా కూర్చో అని చెప్పగానే వసుధార వచ్చి వైష్ణవి పక్కన కూర్చుంటుంది. వసుధార, నేను నిన్ను ఒకటి అడగాలని అనుకుంటున్నాను, ప్లీజ్ నాకు కరెక్ట్గా ఆన్సర్ చేస్తావా అని వైష్ణవి అడగానే చెప్పండి మేడం అని వసుధార అంటుంది. ఇప్పుడు విరాట్ భాటియా ఉన్నారు కదా, తన పైన నీ ఒపీనియన్ ఏంటి అని వైష్ణవి అనగానే, ఇదేంటి ఈ వైష్ణవి మేడం ఇలా అడుగుతున్నారు నన్ను అని మనసులో అనుకుంటూ, ఒపీనియన్ అంటే ఏముంటుంది మేడం, విరాట్ సార్ చాలా మంచివారు, ఇంకా వర్క్లో అయితే చెప్పక్కర్లేదు, అయినా ఇప్పుడు విరాట్ సార్ గురించి నన్నెందుకు అడుగుతున్నారు అని అయోమయంగా అంటుంది. సరే నేను స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను. నేను గమనించిన విషయం ఏంటంటే నీకు మీ విరాట్ సార్ అంటే ఇష్టమని, తనని ప్రేమిస్తున్నావని నాకు అనిపించింది, నిజమేనా అని వైష్ణవి అడగగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి వైష్ణవి అడిగిన దానికి వసుధార విరాజ్ని ప్రేమిస్తున్నట్టు చెప్తుందా లేదా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.